మహోన్నత గల దేవ, సర్వోన్నత గల తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికి ఆది సంభూతుడా, ప్రేమ స్వరూపి, పరిశుద్ధుడును పరిశుద్ధుడును పరిశుద్ధుడును, నిత్యము గాన ప్రతిగానముల ద్వారా స్తుతింపబడుతున్న మా పరమ తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు, మీ అతి శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామమునకు స్తుతులు స్తోత్రములయ్యా. మమ్మల్ని ఎంతగానో తండ్రి నీ రెక్కల కింద వాళ్ళు భద్రపరిచి నీ కృపతో మమ్మల్ని సంతృప్తిపరిచినందుకు వందనములు దేవా. దేవా, ఈ గోగులపాడు ప్రాంతంలో తండ్రి నీ విలువైన మాటలు ప్రకటించాలని బాప్టిస్ట్ చర్చ్ వారు తండ్రి, దైవ సేవకులు, సంఘ పెద్దలు తండ్రి, దేవా వచ్చిన వారికి కొంతమందికైనా తండ్రి నీ విలువైన మాటలు అందజేయాలని తండ్రి, ప్రభునందు ప్రయాస వ్యర్థము కాదన్న సంగతి వారు గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరము తండ్రి ఈ విధంగా తండ్రి ఏర్పాటు చేస్తున్న తండ్రి ప్రార్థనలు బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములయ్యా. దేవా, మొదటి మాటలుగా తండ్రి ఎన్నికలేని నన్నే తండ్రి మీరు ఏర్పాటు చేసుకొని దేవా నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా మానవ జ్ఞానాన్ని మరుగుపరిచి నీ దైవ జ్ఞానముతో మీ పరిశుద్ధాత్మ శక్తితో మా అందరితో మీరే మాట్లాడండి. వినగల చెవి, గ్రహించగల హృదయం మా అందరికి దయచేయమని, వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు సూటిగా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి మొదటగా ఈ అవకాశాన్ని కల్పించిన మనందరి సృష్టికర్త అయిన పరమ తండ్రికి, మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ఈ అవకాశాన్ని కల్పించిన మరి స్థానిక దైవ సేవకులకు, అలాగే నా తోటి దైవ సేవకులకు, వచ్చిన పెద్దలకి, విశ్వాసులందరికీ, ప్రభు పేట అందరికీ వందనాలండి. మరి దేవుడిచ్చిన విలువైన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. మరి స్థానిక సంఘ విశ్వాసులు మరి త్వరగా మీరు సిద్ధపడి, మరి సంఘ విశ్వాసులు చాలా మందికి మరి మందిరంలోకి చేరుకున్నారు ఈ ప్రార్థనకి. ఇంకా రావాల్సిన వారు ఉంటే త్వరగా మీ పనులు ముగించుకొని మరి దేవుడిచ్చిన సమయాన్ని మీరు సద్వినియోగం ఈ 3 దినములు మరి దేవుడి సహవాసములో మీరు గడపాలని మేము ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం. ప్రియులరా, మరి దేవుడిచ్చిన విలువైన సమయాన్ని మనం ధ్యానించినట్టయితే, పిల్లలు అల్లరి చేస్తున్నారు, మరి శ్రద్ధ కలిగి మీరందరూ కూడా మరి మీ హృదయాలు మరి ఎక్కడే కేంద్రీకరించి మరి దేవుడి వాక్యం మీద మీరు మనసు పెట్టాలని మనవి చేస్తున్నాను. ప్రియులరా, ఆ పరలోకమందున్న మనందరి సృష్టికర్త ఈ భూమి యందు ప్రతి మనిషితో మాట్లాడాలన్న ఆలోచనతో యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి ఆయన పంపాడు. ఎవరు పంపాడు? యేసుక్రీస్తు ప్రభు వారిని. ఆ తండ్రి యేసుక్రీస్తు వారిని, మనందరి రక్షకుడిని యేసుక్రీస్తు వారిని భూలోకానికి పంపి మనందరితో మాట్లాడాడు. కాబట్టి ఈ దినమున మనందరూ ఇక్కడ కూర్చున్నాం.
మనందరితో మాట్లాడాడు ప్రభు దైవ సేవకుల ద్వారా మనందరితో మాట్లాడాడు కాబట్టి మనం రక్షణలోకి వచ్చాం. దేవుడు ఎంత గొప్ప వ్యక్తి అంటే దేవుని మాట మనం వినడం కాదు, కానీ మనం చెప్పే మాట కూడా దేవుడు వింటాడంట. ఇప్పుడు దేవుని పక్షాన రాయబారులుగా దైవ సేవకులు అన్నవారు వాక్యాన్ని ప్రకటిస్తారు. ఇప్పుడు మేం మాట్లాడుతున్నామా, దేవుడు మాట్లాడతాడు మీతో? చెప్పండి. దేవుడు. ఎందువల్లంటే మేము నిమిత్త మాత్రులము. అంటే దేవుడు పక్షాన నిలబడి దైవ ఉపదేశములు మీకు వినిపిస్తున్నాం. ఇది ఎవరి మాట అంటే దైవం మాట. అంటే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అలాగే దేవునితో మనము కూడా మాట్లాడొచ్చు. ఎలా మాట్లాడాలి దేవుడితో మాట్లాడడం అంటే చెప్పాలి. ఇప్పుడు దేవుడు మాట్లాడడం అంటే ఓ సేవకులు దేవుడి పక్షాన నిలబడి మాట్లాడేది దేవుడు మాట్లాడేది. ఇప్పుడు మనం దేవునితో మాట్లాడాలంటే ప్రార్థన, ప్రార్థన, అవునా కాదా? చూడండి, దేవుడు ఎంత గొప్ప వ్యక్తి అంటే దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషితో ఆయన మాట్లాడడమే కాదు, కానీ మనము కూడా దేవునితో మాట్లాడడానికి, యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడడానికి, పరలోకమందున్న తండ్రితో మాట్లాడడానికి మనకు కూడా ఒక అవకాశం ఇచ్చాడంట. ఇచ్చాడు ఇవ్వలేదా? కానీ మీరు మాట్లాడుతున్నారు లేదు ప్రతిరోజు దేవుడితో? నేను దేవునితో మాట్లాడతాను చేతులు పైకెత్తాను. మరి మాట్లాడడం మౌనంగా ఉంటున్నారు. గోగులపాడు వారు అంతేనా? మరి చెప్పాలి సమాధానం. అంటే దేవునితో మనం మాట్లాడాలని దేవుడు అంటే మనం మాట్లాడితే దేవుడు వింటాడా? వింటాడంట, వింటాడు. ఎలాగుంటే దేవుడు వింటాడు? ప్రార్థనలో ప్రాముఖ్యమైన కొన్ని సంగతులు ధ్యానంలో జాగ్రత్తగా. కొన్ని నెలల నుండి కొన్ని సంవత్సరాల నుంచి మనం క్రైస్తవ్యంలోకి క్రైస్తవులుగా పిలువబడిన నాటి నుండి మనం అనేక దినములు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. కానీ కొన్ని పరిస్థితులను బట్టి మన ప్రార్థన చేస్తున్నప్పటికీ సమాధానం మనకు రాదు. కొందరు అంటుంటారు, ఇన్ని సంవత్సరాల నుంచి మేము ప్రార్థన చేస్తున్నామండి, మాకు ఏ బహుమానం ఏ మేలు జరగలేదని అంటారు. ఉన్నారు లేరు మనలో? ఉన్నారు. కొన్ని నెలల నుండి కొన్ని సంవత్సరాల నుంచి మనం ప్రార్థన చేస్తున్న కొన్ని సందర్భాల్లో దేవుడు పట్టించుకోడు. దేవుడు ఏమన్నాడంటే, మీరు ప్రార్థించండి నేను వింటానన్నాడు. కానీ కొన్ని సందర్భాల్లో మనం ప్రార్థన చేసినా సరే దేవుడు వినడం లేదు.
మనం కొన్నిసార్లు ఇసుకుపోతుంటే ప్రార్థన చేసి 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 ఒక ఆమె అంది. ఒక ఆమె ఏమందంటే, పెద్ద ఆమె, ఒక 60-70 సంవత్సరాలు ఉంటాయి. ఏమండి, నేను క్రీస్తులోకి వచ్చిన తర్వాత అనేకుల్ని సంఘములోకి అనేకుల్ని మార్చానండి, సంఘంలోకి అనేకుల్ని రప్పించానండి. అది ఏమిటో కానీ నేను నా కుమారుడు కోసం ఎన్ని దినాల నుంచి ప్రార్థన చేసినా సరే నా కుమారుడు మారటం లేదండి అంది ఒక ఆమె. ఎవరు మారటం లేదంట? కుమారుడు మారటం లేదంట. మద్యానికి బానిస అయిపోయాడండి. నేను రాత్రి పగళ్ళు తెల్లవారుజాములు లెగిసి నేను ప్రార్థన చేసినా సరే వినటం లేదండి. దేవుడు నాకు ఎటువంటి సమాధానం రాలేదండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనకి, ఎన్నో సంవత్సరాల నుంచి నెలల కొద్దిగా ప్రార్థన చేసి చేసి ఇసుక్కుపోయి మనం మందిరానికి వెళ్ళినా ఒకటే, వెళ్ళకపోయినా ఒకటే అనిపిస్తుంది లేదా? అని ఇసుకొచ్చేద్దాం ఇంకా. అంటే ఇసుక మనలో తొందరపాటు వచ్చేసి ఓర్పు సహనం చచ్చిపోయి ఇన్ని గంటల నుండి, ఇన్ని నిమిషాల నుండి, ఇన్ని రోజులు కన్నీళ్ళు విడిచి నేను ప్రార్థన చేశానే, నాకు ఎటువంటి సమాధానం రాలేదని మనం కృంగిపోతుంటాం. కృంగిపోతాం లేదా? కృంగిపోతుంటాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఒకనాడు శిష్యులకి ఒక ప్రార్థన నేర్పించాడు. ఆ ప్రార్థన ఏం ప్రార్థన అంటే, ఇసుకక ప్రార్థన చేయుడి అనలేదా? లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. ఎలా ప్రార్థన చేయాలంట? ఆ ఇసుకుదల రాకూడదంటే మనలో మనకి ఎక్కువ కంగారు ఎక్కువ, మనకి ఎక్కువగా మనకి ఇసుకొచ్చేస్తుంది. యేసుక్రీస్తు వారు శిష్యులతో మాట్లాడుతున్నాడు, ప్రార్థనకి కొన్ని దినాలు, కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు పట్టొచ్చమో గాని మీకు మాత్రం నేను మేలు చేయువాడని నేనే అన్నాడు ప్రభు. అంటే ఆయన మేలు చేస్తాడంట. మనం ఎలాగుంటారంటే మనలో ఇసుకదల రాకూడదంట, సహనం చచ్చిపోకూడదంట, మనం ఓర్పుతో ప్రార్థన చేయాలంట. అంటే మనం ఓర్పుతో ప్రార్థన చేయాలంట. అసలు ప్రార్థనలో క్రమం ఉండాలి మనకి. ప్రార్థనలో ఏముండాలి? ఒక క్రమం. ప్రార్థన ఎలా చేస్తాం అసలు మనం? ఎలా చేస్తామంటే వచ్చేస్తాం చర్చిలోకి, వెంటనే మందిరంలోకి. ఒకరైతే బాస్పత్ని వేసుకొని ప్రార్థన చేస్తారు ఒకరు, ఒకరేమో రెండు కాళ్ళు చాపు ప్రార్థన చేస్తారు మరొకరు, మరొకరేమో గోడకి చేరబడి ప్రార్థన చేస్తారు, ఒకరేమో ఎడకోలు పెడకోలు అంటారు కదా మా భాషలో, మరి మీరేమంటారు తెలియదు. ఎడకోలు పెడకోలు అనే ఒక మాట ఉంటుంది మా భాషలో, మా పక్కన అయితే. అలా ప్రార్థన చేస్తారు. ఎంతకి దేవుడు ఎలా ప్రార్థన చేయమన్నాడు మనల్ని చెప్పండి? మోకరించి. అంటే దేవుడు సన్నిధిలోకి వెళ్ళినంటే ఏం చేయాలంటే మనం మొదటగా మోకరించాలి.
మోకరించి ప్రార్థన చేయాలి. ఇది ఒక క్రమం. దేవుని పట్ల మనకు ఒక వినయం, ఒక గౌరవం ఉన్నట్టు మనకి, అవునా కాదా? మోకరించడం అంటే దేవుణ్ణి మనం గౌరవపరిచినట్టు. మనం ఇక్కడ మోకరించం, కానీ పెద్దల దగ్గరికి వెళ్తాం, నాయకుల దగ్గరికి వెళ్తుంటాం. కొన్ని సందర్భంలో రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగుంటుంది మన ప్రవర్తన అక్కడ చెప్పాలి మీరు. లేడీస్ వెళ్తారు కాబట్టి, బాయ్స్ వెళ్తుంటారు కాబట్టి, ఈ మగవాళ్ళు నాయకులు మన ప్రాంతంలో ఉంటే ఆ నాయకుల దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మన ప్రవర్తన ఎలాగుంటుందంటే, రెండు చేతులు జోడు ఇలా చేతులు కట్టుకుంటాం, అవునే కాదా? రెండు చేతులు కట్టుకొని బ్రతిమాలుకుంటుంటాం ఇంతగా నాయకుల్ని. అంటే ఒక మనిషి దగ్గరికి వెళ్ళి, ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి, సార్ మా పరిస్థితి ఇది, మాకు డ్రైనేజీలు లేవు, మాకు సీసీ రోడ్లు లేవు, మా వీధులు లైట్లు లేవు అని వినయముతో రెండు చేతులు జోడించి బ్రతిమాలుకుంటాం అన్నమాట. ఎవరి దగ్గర? నాయకుల దగ్గర. అంటే ఒక మనిషి దగ్గరికి వెళ్ళేపాటికి మనలో ఒక వినయం, ఒక సంప్రదాయం, ఒక గౌరవం వస్తుంది. మరి దేవుని దగ్గరికి వచ్చేపాటికి, మనం జస్ట్ అయిపోతాం. ఎంతకి ఎలా ప్రార్థన చేసినా సరే దేవుడు వింటాడంటే ఎంతకి మన దేవుణ్ణి మనం ఎడ్జస్ట్ చేసుకుంటాం. ఆ దేవుడు ఎలా ప్రార్థన చేసినా వింటాడండి. మోకరించే ప్రార్థన చేయాలా? కూర్చొని చేస్తే ప్రార్థన కాదా? నిలబడి చేస్తే ప్రార్థన కాదా? అంటే ప్రార్థనలో ఒక క్రమం ఉండాలి, ఒక మర్యాద ఉండాలి. మొదటగా మోకరించాలి. స్త్రీలకి దేవుడు పైట సెంగిని ఎక్కడ వేసుకోమన్నాడు? ముసుగు వేసుకోమన్నాడు కదా స్త్రీల్ని. ఈ ముసుగులు ఏమవుతున్నారు? ఎంతకే ఏమవుతున్నారు? ముసుగు దొంగలు అయిపోతున్నారు, ఎంతకే నిద్రపోతున్నారు. ఒక ఆమె చర్చిలో దైవ సేవకుల వాక్యం చెప్తే ప్రార్థన చేస్తుంటే ఆవిడ అలాగే ముసుగేసుకుంది. చాలా మంది స్త్రీలు ముసుగు ద్వారా కవర్ చేసుకుంటున్నారండి మందిరంలోకి వెళ్ళి. అలాగే నిద్రలోకి వెళ్ళిపోయింది ఆమె. ఆవిడ దైవ సేవకులు పిలిచారు, అమ్మ ఏం చెప్పారు ఏమైనా అన్నావంటే ఆవిడ ఒక మాట కవర్ చేసుకుంది, మీరు చెప్పింది నాకు వినబడలేదు అంది. ఏమవ్వలేదంట? వినబడలేదంట. ఇంతకీ వినబడడానికి ఈవిడ చెవులు మందం కాలేదు, నిద్రపోయింది. ఇంతకీ మందిరంలోకి వెళ్ళామంటే అంటే ఉదయం పూట, సాయంత్రం పూట, వీలవుతే మధ్యాహ్నం మన ఇంటి దగ్గర మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దానికి ఒక మర్యాద, ఒక గౌరవం ఉండాలి.
యెహోవా మనుషులు నమ్ముకున్నట్టు కంటే, రాజులు నమ్ముకున్నట్టు కంటే, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నారు. మనుషుల దగ్గర మన ప్రవర్తన ఎలాగున్నా ఎలా లేకపోయినా సజీవుడైన దేవుని యొద్ద మనం మోకరించినప్పుడు చాలా వినయంతో ప్రార్థన చేయాలి, గౌరవంతో ప్రార్థన చేయాలి. ప్రార్థన మన భక్తి జీవితాన్ని పెంపొంది చేస్తుందండి, మన విశ్వాసాన్ని రేకెత్తింపు చేస్తుంది ప్రార్థన. ప్రార్థన అంటే చాలా విలువైంది. మనం శత్రువుల నుండి కూడా ప్రార్థన మనల్ని విడిపిస్తుందంట. ఏం చేస్తుందంట? మన శత్రువులు ఎవరైతే మనకి కీడు చేయాలనుకుంటున్నారో వారి నుండి మన ప్రార్థన విడిపిస్తుందంట. యేసుక్రీస్తు వారు ఇదే మాట అన్నారు, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయుడి, హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి. మనం ఏం చేస్తాం? ఎవరైతే శత్రువు ఉన్నారో మనం ఏం చేస్తామంటే మనం కూడా వాళ్ళతో వ్యాజ్యం ఆడలేక ఉంటాం. కానీ అయ్యో నా ప్రభు ఒక అద్భుతమైన మాట చెప్పాడు కదా, నీకు ఎవరైనా కీడు చేస్తే నువ్వు రహస్యం ఇంట్లోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయమన్నాడు కదా అని బైబిల్ నేర్పిస్తుంటే మనం ఏం చేస్తుంటే ఆ వ్యక్తి శత్రువు అయితే మనం కూడా శత్రువులుగా మారిపోతుంటాం. ఒకనాడు ఇదే సందర్భం యూదులకి ఏర్పడింది. ఇశ్రాయేలు రాజులు, యూదులు రాజులు, ధర్మశాస్త్రంలో ఇద్దరు రాజులు ఉంటారు. వీళ్ళిద్దరు ఎవరంటే దేవుని ప్రజలే, ఇశ్రాయేలు సైన్యం. ఒకనాడు యెరోబాము ఒక రాజు ఉంటాడు. యూదులను పట్టుకోవడానికి, యూదులను నాశనం చేయడానికి కుట్ర పొంది యూదులు ముందును వెనకటను సైనికులు పట్టేస్తారు. ఏం చేయాలని? చంపేవారని. జాగ్రత్తగా వినాలి. బైబిల్లో ఒక నీతిమంతుడికి, ఒక భక్తుడికి, ఒక విశ్వాసికి ఒక శత్రువుగా మన ముందున్నప్పుడు వాళ్ళని విజయం ఇచ్చేది ప్రార్థన. రెండవ దినవృత్తాంతుల గ్రంథము 13వ అధ్యాయం 13 వచనం చదువుదాం. బైబిల్ తెరవాలి. రెండవ దినవృత్తాంతుల గ్రంథము 13వ అధ్యాయము 13 వచనం.
యెరోబాము వారి వెనకటి భాగమందు
యెరోబాము అంటే యూదులకి వెనకట భాగమందును మోటగాండ్రను కొందరిని ఉంచి
మాటుగాండ్రును కొందరిని ఉంచి సైన్యము యూదావారికి ముందును
ఆ సైన్యము యూదావారికి ముందును ఆ మాటుగాండ్రు వారికి వెనకటను ఆ ఉండినట్లు చేసెను.
మాటుగాండ్రు వారికి వెనకను ఉండునట్లు చేసెను. యూదావారు తిరిగి చూచి,
ఆ యూదావారు చూశారంటే ఇప్పుడు ఇంతకీ వీళ్ళ ముందు ఎవరున్నారు? శత్రువులు ఉన్నారు. వెనకాల ఎవరున్నారు? ఎవరున్నారు చెప్పాలి? శత్రువులు ఉన్నారు. వెనకటను మునుకొట్టను, ఈ ముందు వెనకాల శత్రువులు ఆ చుట్టూరు కమ్మేశారు ఇశ్రాయేలు యూదులకి, యూదులు రాజుకి. ఆ కమ్మేసినప్పుడు యూదావారు ఏమంటున్నారు చదవాలి.
యూదావారు తిరిగి చూచి
ఆ యూదావారు తిరిగి చూచి
యూదులు తమకు ముందును వెనకను ఉన్నట్లు తెలుసుకుని
ఆ వారికి తెలుసుకొని ఆ యెహోవాకు ప్రార్థన చేసిరి.
యెహోవాకు ప్రార్థన
యెహోవాను తలుచుకున్నారండి. ఎప్పుడు వాళ్ళ సమస్యలో ఉన్నారు, ప్రాణాలు పోయే పరిస్థితి. అప్పుడు వీళ్ళకి గుర్తొచ్చింది ప్రార్థన అండి. వెంటనే యెహోవాకు ప్రార్థన చేశారంట. ప్రార్థన చేయగానే ఏమయ్యారు? ఇశ్రాయేలు అందరూ కూడా ఓడిపోయారు యూదుల చేతిలో. దేవుడు వారికి సహాయం చేశాడు. అంటే శత్రువుల నుండి కూడా దేవుడు తప్పించగలడు. మనం ప్రార్థన పరులమై ఉండాలి. ఇదే శత్రువుల నుండి ఒకనాడు యాకోబును కూడా ఏశావును తప్పించాడండి. యాకోబు ఏశావు ఉన్నాడు కదా, ఏమవుతారు ఇద్దరు? తండ్రి కొడుకులా, బ్రదర్స్, ఇద్దరు అన్నదమ్ములు. యాకోబు ఏశావు నుండి, ఇస్సాకు నుండి, రెబ్కా నుండి ఎక్కడికి పారిపోయాడు? లాబాను యొద్దకు వెళ్ళిపోయాడు, మరొక ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఆ ప్రాంతము నుండి మరలా కొన్ని సంవత్సరాలు, 21 సంవత్సరాలు అక్కడుండి లాబాను దగ్గర తిరిగి ప్రయాణం అయ్యాడు. మరలా సొంత ఊరు వెళ్ళడానికి, సొంత ఊరు వెళ్ళడానికి ప్రయాణం అవుతే, వెళ్ళడానికి ప్రయాణం అవుతే ఎదురుబాటు ఎవరు వస్తారు? ఇంతకీ ఏశావు వస్తున్నారు. అన్నయ్య యాకోబు అన్నయ్య ఉన్నాడు కదా, యాకోబు అన్నయ్య వస్తున్నారు. ఈ సమాచారం యాకోబుకి వినపడ్డాది. ఇదిగో నీ అన్న నిన్ను పట్టుకోవడానికి వస్తున్నాడు. ఒకనాడు మోసం చేసే కదా, నీ అన్న నుండి తప్పించుకుని వచ్చే కదా, నీ అన్నకి రావాల్సిన దీవెనలు పొందేసుకున్నా కదా, ఇదిగో సైన్యము తీసుకొని నీ అన్న నీ ఎదురుకుండా వస్తున్నాడు యాకోబు అని చెప్పారు కొంతమంది ప్రజలు. అప్పుడు యాకోబు ఏం చేశాడు చూడండి, అద్భుతమైన మాట. యాకోబు ఏం చేశాడు? ఆది కాండం 32వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదని నాతో చెప్పిన యెహోవా.
తండ్రి
దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏమంటే తన అన్న ఏశావు తను ఎదుర్కొండా వస్తూ నన్ను హింసిస్తాడేమో, నన్ను పట్టుకుంటాడేమో, నా అన్న నన్ను ఇబ్బంది పెడతాడేమో, దేవా ఈ లాబాను యొద్ద నుండి వెళ్ళిపోమన్నది నీవే, నేను వెళ్ళిపోవాలని ప్రయాణం పోతుంటే ఇగో నా మధ్యలో నా అన్న నన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడంట. దేవా నువ్వు అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు. ప్రార్థన చేశాడండి.
ఏమంటే ప్రార్థన ప్రతి శోధన నుండి, సమస్య నుండి, కష్టము నుండి మనకి విడుదల కలగజేసేది ప్రార్థన. అందుకని ఒక అద్భుతమైన అద్భుతమైన పాట కూడా ఉంది కదా, ప్రార్థనే ప్రాకారం అంట. ఏమిటంట? ప్రాకారం అంట. మన ఇంటి చుట్టూ ఒక గోడ ఉంటది కదా, దాన్ని ఏమంటాం? ప్రాకారం అంటాం, పారీ గోడ అంటాం. అలాగా మన చుట్టూరు ప్రార్థన ఉంటే అది ప్రాకారం కింద కంచె కింద ఉంటుందంట. మన చుట్టూరు మనం చేసే ప్రార్థన ఎటువంటి శోధనల నుండి తప్పిస్తుందంట. ఏమంటే ఏశావుని దేవుడి వాక్యం మార్చేసిందండి. ఏశావు వచ్చేసి మరి కీడు చేయాలని వచ్చాడో తెలియదు, కానీ యాకోబు దేవుడికి ప్రార్థన చేస్తే వెంటనే యాకోబుని అత్తేసుకుంటాడు అన్న వచ్చి. దీనికి కారణం ప్రార్థన. ముగించుకుందాం. అలాగే అపోస్తుడైన పౌలు గారు ఏమంటే చెరసాలలో ఉండి ప్రార్థన చేశాడంట. చెరసాలలో ఉండి ప్రార్థన చేసినట్టు ఏం జరిగింది? ఏమంటే చెరసాలలో బద్దలైపోయి అంట. అదే ప్రార్థన సంఖ్యల నుండి కూడా ఆ విడుదల కలగజేయగలను. ప్రాకారాలే పడిపోని అంటే ప్రార్థన చేస్తే సంఖ్యలు ఊడిపోని అంట. అంటే అపోస్తుడైన పౌలు గారు ఒక ఖైదీగా ఒక స్టేషన్కి వెళ్ళిపోయాడు. అంతకి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడు. ఈ పోలీస్ స్టేషన్కి జైల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన అలవాటే కదా, మరి క్రైస్తవుడు కదా. మరి ఎన్ని దినాల నుంచి ఎన్ని గంటల నుంచి ప్రార్థన చేశాడు తెలియదు, కానీ ప్రార్థన చేస్తుంటే ప్రాకారాలు పడిపోని. అంటే ప్రాకారాలు కూలిపోవడం కాదు, కానీ ఇక్కడ అద్భుతం, ఆ చెరసాల నాయకుడు మారిపోయాడండి. దేవుడికి స్తోత్రం కలిగిన గాక. మనం అనుకున్న ప్రాకారం కూలిపోవడం కాదు, ఆ చెరసాల నాయకుడు మారిపోయాడు. ఎంతకి నాయకుడే కాదు, ఆ బందీగా ఎంతమంది ఉన్నారో శత్రువులు, ఆ శత్రువు అందరూ మారిపోయారండి. అది ఎలా చెప్పవచ్చు మనం అనుకోవచ్చు. ఆ చెరసాల బద్దలైపోయినప్పుడు, ఆ డోర్లన్నీ ఓపెన్ అయిపోయిన తర్వాత ఈ చెరసాల నాయకుడు ఏమనుకున్నాడంటే, ఈ ఒక ఎవరో ఖైదీలందరూ పారిపోయారేమో అనుకొని తన్ని తను మర్డర్ చేసుకోవాలనుకుంటాడు. అంటే ఒక్కడన్నా పారిపోయాడు? అక్కడ పారిపోలేదు. పారిపోలేదంటే కారణం ఏంటి? వారందరూ మారిపోయారు. ఇంతకీ ఎంతమంది జైల్లో ఉన్నారో వారందరూ మారిపోయారు. దేని ద్వారా? ప్రార్థన ద్వారా. ప్రార్థన అంత గొప్పదండి. ఒకనాడు యాకోబు కూడా ఇదే చెరసాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత, స్టేషన్కి వెళ్ళిపోయిన తర్వాత సంఘం యావత్తు ఏం చేసిందంట? ప్రార్థన చేస్తుందంట. ఎలాంటి ప్రార్థన? ఆసక్తి కలిగి సంఘం అంతయో ప్రార్థన చేశాను.
యాకోబుని దేవదూత వచ్చి విడిపించిందండి. దేవుడికి స్తోత్రం కలిగాక. దీనికి కారణం సంఘం యావత్తు ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన ఇలా కూర్చోను గోడకు జారబాడు కాదు, మోకరించి ప్రార్థన చేసేవారు. మోకరించి ప్రార్థన చేస్తాడు, ఒక వినయం. అంటే కూర్చొని ప్రార్థన చేస్తాడంటే వింటాడు దేవుడు, దానికి ఒక సందర్భం ఉంటుంది. పడుకొని ప్రార్థన చేస్తే సరే దేవుడు వింటాడు. వింటాడు, వింటాడు. ఎలా వింటాడు ఏమండి? పడుకుంటే ప్రార్థన వింటాడా? వింటాడు. ఆసుపత్రులకు నువ్వు బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత, నువ్వు ఆపరేషన్ చేసుకున్న తర్వాత నీకు లెగలేని పరిస్థితి, అప్పుడు వింటాడు దేవుడు? వింటాడు. నీకు లెగలేని పరిస్థితి కాబట్టి నువ్వు మంచం మీద ఎక్కిన తర్వాత ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. నీ కూర్చొని చేస్తే ప్రార్థన వింటా అంటే అవును, నీ మొఖాలు రెండు అరిగిపోయిన తర్వాత నీవు లెగలే మోకరించలేని పరిస్థితుల్లో ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. అవునే కదా? అవునండి. సడలిన చేతులను అడలిన మొఖాలను బలపరచుడి అన్నాడు. దేవుడికి స్తోత్రం కలిగాక. ఏమన్నాడు? హెబ్రీయులకు రాసిన పత్రిక ఉంచుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13, 12, 12, 12వ అధ్యాయం 12వ వచనం. కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాలను బలపరచుడి. ఏం చేయాలంట? ఆ బలపరచాలంట. చేతులను కాళ్ళను బలపరచాలంట. ఈ రెండు కాళ్ళు నేల తాకాలంట, మోకాలు, చేతులు పైకి లెగాలంట. దేవుడికి స్తోత్రం కలిగాక అలా ప్రార్థన చేయాలంట. అంటే కొన్ని ఎందువలంటే ప్రార్థన చేస్తే అంటే మనకి ఏమనుకుంటామంటే రిజల్ట్ ఎంత వచ్చేవాళ్ళు మనకి, అవునా కదా? ఆమె నన్ను లోపల రిజల్ట్ వచ్చేవాళ్ళు. ఏమంటే కొన్ని సంవత్సరాలు ప్రార్థన చేసిన భక్తుల జీవితంలో రిజల్ట్ రాలేదు, అవునా కదా? అబ్రహాం ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేశాడు? 25 సంవత్సరాలు. వాళ్ళ కుమారుడు ఇస్సాకు ఎన్ని సంవత్సరాలు చేశాడు? 20 సంవత్సరాలు. మనకు ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకే ఒక ఆమె అన్న మొన్న ప్రార్థన చేయడానికి వెళ్తే ఒక ఆమె అందే, ఏమండి మా కూతురికి గర్భఫలం ఇవ్వలేదని దేవుడు, కాబట్టి ప్రార్థన చేయండి అందే. నేను అనుకున్నాను ఒక 4-3 సంవత్సరాలు అవుతుందేమో అనుకున్నాను నేను. సరే మా ప్రార్థన చేస్తా అన్నా. అసలు ఎన్ని రోజులు అవుతుంది పెళ్ళి అవి?
8 నెలలు అవుతుందంట. ఏమిలేదండి దేవుడు, ఏమిలేదంట, గర్భఫలం ఇవ్వలేదంట. ఇది 8 నెలలకి గర్భఫలం ఇవ్వలేదని నువ్వు కన్నీళ్ళతో ప్రార్థన చేస్తావు ఎక్కడ? అలాగే అబ్రహం ఏమైపోవాలి, ఇస్సాకు ఏమైపోవాలి? ఓర్పు సహనం ఉండాలకి. ఒకటి ఉండాలంటే నమ్ముట మీ వల్లైతే ఆ నమ్ము వారికి సమస్తము సాధ్యం. అందులో ఓర్పు సహనం విశ్వాసములో ఉండాలి మనకి. విసుగుదల లేకుండా ప్రార్థన చేయాలంటే. కానీ అబ్రహం గొప్పవాళ్ళ, మనం గొప్పవాళ్ళమా? మరి అబ్రహంకి ఎన్ని వచ్చాడు కదా రిజల్ట్. 75 సంవత్సరాలకి దేవుడు వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు. ఇగో నీకు కుమారుడు ఇవ్వబోతున్నాను అన్నారు. ఆ 75 సంవత్సరాలకి దేవుడు వాగ్దానం చేసే కాబట్టి 76వ సంవత్సరాన కుమారుడు ఇవ్వాలి, అవునా కాదా? మన లెక్క ప్రకారం. మరి ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు? 100 ఏళ్ళకి ఇచ్చాడంట. మరి అబ్రహాం భక్తుడు కదా, అంటే దేవుడి దృష్టిలో ఒక లిస్ట్ ఉంటుంది ఆయనకి. అవునక మన పట్ల ఏదో ఒక సందర్భం ఉంటుంది, ఒక కాలం ఉంటుంది. ఆ కాల ప్రకారం ఎవరికి ఏది ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసండి. కానీ మనం చింతపడకూడదు అంతే. నాకు ఇల్లు ఇవ్వలేదు, నాకు జాబ్ ఇవ్వలేదు, నా కుటుంబంలో పలానా సమస్య, పలానా ఇబ్బంది, చింతపడకూడదండి. మీ చింత యావత్తు నా మీదే వేయుడు అన్నాడు. అన్నా లేదా? ఆ చింత యావత్తు నా మీదే వేయుడి, దేవుని యందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి, మీ చింత యావత్తు నా మీద వేయండి అన్నాడు ప్రభు. కాబట్టి ఇప్పుడు మరి ప్రార్థన చాలా విలువైంది. దానికి వెంటనే రిజల్ట్ రావడానికి ఏమైనా మనం దాచుకున్నదేం కాదు. దేవుడు ఇవ్వాలంటే ప్రార్థన ఒక వరం. ఆ ప్రార్థనలో మనం బ్రతిమాలుకోవడమే. అందులో ఒక వినయం, ఒక గౌరవం, ఒక సాంప్రదాయం, దేవుని హెచ్చించేలాగా మన ప్రార్థన ఉండాలి. ఇట్టి మాటలు మనందరం హృదయంలో ఫలించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడ తండ్రి, మరొకసారి నీ విలువైన మాటలు ప్రకటించడానికి ప్రార్థన తండ్రి విశ్వాస జీవితంలో చాలా విలువైనదని, అవును తండ్రి, మేము ఏది వింటున్నామో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలంటే ప్రార్థన చాలా అవసరం తండ్రి. దేవా, మా కుటుంబాలు దీవెనకరంగా మేలుకరంగా మారాలంటే దేవా, నమ్ముట మీ వాళ్ళైతే నమ్ము వారికి సమస్తం సాధ్యం అన్నావు తండ్రి. మీ ప్రార్థన మిమ్మల్ని కాపాడును, మిమ్మల్ని స్వస్థపరచునన్నావు తండ్రి. అవును తండ్రి, ఎన్నో విజయాలు ఒకనాడు తండ్రి దానియేలు తండ్రి సింహము బోనులో ఉండి ప్రార్థించగా తండ్రి గొప్ప విజయం ఇచ్చేవు దేవా. షద్రక్ మెషక్ అబేద్నెగో తండ్రి అగ్నిగుండములు పడి ఉండగా గొప్ప విజయం ఇచ్చే దేవా. ఇలాంటి శోధనలు, ఇలాంటి శ్రమలను శత్రువుల నుండి ఎందరినో విడిపించిన తండ్రి మీ ప్రార్థన మేము నమ్ముచున్నాము దేవా. ప్రార్థనలో మోకరించి నీ యందు నమ్మకం ఉంచి దేవా, వినయముతో గౌరవంతో మేము ప్రార్థన చేయాలని నేర్చుకున్న మాటలు మా అందరూ హృదయంలో ఫలభరితంగా మారును గాక. అవును తండ్రి, మారడానికి కృపను గ్రహించమని ఇచ్చిన సమయాన్ని బట్టి ఈ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా వెనకాల చెప్పుతున్నా దైవ సేవకులు అన్ని గారిని జ్ఞాపకం చేసుకొని తను వచ్చిన వారితో ప్రతి ఒక్కరితో మీరు ఉన్నతమైన మాటలతో సంతృప్తి కలిగే మాటలు దయచేయమని యేసుక్రీస్తు నామమున చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు పేట అందరికీ.